Welcome to IBTV. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలంలో దేవస్థానం భూముల వివాదంపై ఈవో రమాదేవిపై జరిగిన దాడికి సంబంధించి కీలక వీడియోను ఆంధ్రా పోలీస్ పత్రిక విలేకరులు విడుదల చేశారు. గతంలోనూ ఈవో, వారి సిబ్బంది పురుషోత్తపట్టణానికి వెళ్లినప్పుడు పోలీస్, రెవెన్యూ శాఖలకు సమాచారం ఇచ్చినప్పటికీ స్పందన లేకపోయిందని తెలిపారు. అధికారికంగా దేవుని భూములపై అక్రమ నిర్మాణం జరుగుతుంటే ఆలయ శాఖాధికారిగా ఈవో తన బాధ్యత మేరకు అక్కడికి వెళ్లిన సమయంలో కొంతమంది స్థానికులు దాడికి పాల్పడ్డారని వివరించారు. గత సంవత్సరం 2023లో జరిగిన దాడిపై ఎఫ్ఐఆర్లు ఉన్నాయా? కేసుల వివరాలు ఏమిటనే అంశాలపై స్పష్టత కోరారు. కేవలం ఓ ప్రెస్ మీట్ పెట్టి మాకు తెలియచేయలేదు అంటూ తప్పించుకోవడం సరైంది కాదని విలేకరులు పేర్కొన్నారు. ఈవోపై వరుస దాడులు జరుగుతున్నా చర్యలు తీసుకోకపోవడం వల్ల భక్త వర్గాలు ఆవేదన వ్యక్తం చేశాయి.
ఓకే, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ మన పురుషోత్తపట్నం విలేజ్లో జరిగిన incident between Bhadrachalam temple authority and residents of Purushottapatnam village అక్కడ ల్యాండ్ డిస్ప్యూట్ మీద చిన్న గొడవ జరిగింది. సో దీనికి సంబంధించి నిన్న సాయంత్రం మనకు ఒక కంప్లైంట్ కూడా వచ్చింది. సో కేసు నమోదం చేశాము and in this case investigation is also ongoing. So one fact I would like to inform, actually ఈ ఇన్సిడెంట్ జరిగింది because temple authority did not inform police in advance. So police also could not respond in time. So without prior information or intimation అక్కడే వెళ్తే అలాగే ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో దీనికి సంబంధించి మేము మన కౌంటర్ పార్ట్లో అంటే SP Kothagudem sir and ASP Bhadrachalam సార్తో కూడా మాట్లాడాను. అండ్ వీళ్ళు చెప్పాను కి next time any action propose చేస్తే ఆర్ ఎనీ ఇన్సిడెంట్ రిపోర్ట్ అయితే ఫస్ట్ ఏపీ పోలీస్ని ఇన్ఫార్మ్ చేయాలి for better law and order arrangements. And ఇంకా నెక్స్ట్ మన appeal, advice or instruction, because ఈ ఇష్యూ ఒక ఇంట్రెస్టెడ్ ఇష్యూ ఉంది. సో చాలా పాత ఇష్యూ. సో దీంట్లో పురుషోత్తపట్నం విలేజ్ రెసిడెంట్స్ కూడా high court, honourable high court order ఇచ్చిన ప్రకారం అది ఆర్డర్ని సరిగ్గా ఫాలో చేయాలి. అది advice residents to Purushottapatnam village. So basically interstate issue, it's a policy decision and government to government మాట్లాడడం కూడా జరుగుతుంది. So without any information or without any intimation so అలాగే ఇన్సిడెంట్ జరగకూడదు. సో ఫస్ట్ ఎనీ యాక్షన్ తీసుకుంటే మన ఏపీ పోలీస్ని ఇన్ఫార్మ్ చేయాలి. Thank you.